నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము అష్టనవతితమః సర్గః, తొంభై ఎనిమిదవ సర్గ. భరతుడు రాముని యొక్క ఆశ్రమమును వెదుకుసాగుట, ఆశ్రమమును దర్శించుట. నివేశ్య సేనాం తు విభుః పద్భ్యాం పాదవతాం వరః అభిగంతుం న కాకుత్స్థమియేష గురువర్తకం. మానవులలో శ్రేష్ఠుడు ప్రభువు అయిన భరతుడు సేనను నిలిపి తండ్రి ఆజ్ఞను అనుసరించి అరణ్యములో నివసించియున్న ఆ రాముని వద్దకు నడచియే వెళ్ళవలెను అని నిశ్చయించెను. నివిష్టమాత్రే సైన్యేతు యథోద్దేశం వినీతవత్ భరతో భ్రాతరం వాక్యం శత్రుఘ్నమిదమబ్రవీత్. ఆ సైన్యమును తగు స్థానములందు నిలిపిన పిమ్మట భరతుడు వినయవంతుడై సోదరుడైన శత్రుఘ్నునితో ఇట్లు పలికెను. క్షిప్రం వనమిదం సౌమ్య నరసంఘైః సమంతతః లుబ్ధైశ్చ సహితైరేభిస్త్వమన్వేషితుమర్హసి. సౌమ్యుడవైన శత్రుఘ్న, నీవు నర సముదాయములతోనూ ఒక్కచోట కూడిన ఆటవికులతోనూ కలిసి వెంటనే ఈ అరణ్యమునంతను వెదకుము. గుహో జ్ఞాతి సహస్రేణ శరచాపాసి ధారిణా సమన్వేషతు కాకుత్స్థమస్మిన్ పరివృత స్వయం. గుహుడు శరచాప ఖడ్గములు ధరించిన వేయి మంది బంధువులతో కూడినవాడై స్వయముగా ఈ వనములో రామలక్ష్మణులను వెదకుగాక. అమాత్యైః సహ పౌరైశ్చ గురుభిశ్చ ద్విజాతిభిః వనం సర్వం చరిష్యామి పద్భ్యాం పరివృతః స్వయం. నేను స్వయముగా అమాత్యులతోనూ పౌరులతోనూ గురువులతోనూ బ్రాహ్మణులతోనూ కలిసి ఈ వనమునంతను కాలినడకతో తిరిగెదను. యావన్న రామం ద్రక్ష్యామి లక్ష్మణం వా మహాబలం వైదేహీం వా మహాభాగాం నమే శాంతిర్భవిష్యతి. రాముడిని, మహాబలశాలి అయిన లక్ష్మణుడిని, మహాభాగ్యవంతురాలైన సీతను చూడనంత వరకు నాకు శాంతి కలుగదు. యావన్న చంద్ర సంకాశం ద్రక్ష్యాసి శుభమాననం భ్రాతుః పద్మపలాశాక్షం నమే శాంతిర్భవిష్యతి.
చంద్ర సమానము పద్మపత్రముల వంటి నేత్రములు కలది అయిన అన్నగారి మంగళకరమైన ముఖమును చూడనంత వరకు నాకు మనశ్శాంతి కలుగదు. యావన్న చరణౌ భ్రాతుః పార్థివ వ్యంజనాన్వితౌ శిరసా ధారయిష్యామి నమే శాంతిర్భవిష్యతి. రాజచిహ్నములతో కూడిన నా అన్నగారి పాదములను శిరస్సు మీద ధరించనంత వరకు నాకు మనశ్శాంతి కలుగదు. యావన్న రాజ్యే రాజ్యార్హ పితృపైతామహే స్థితః అభిషేక జలక్లిన్నో నమే శాంతిర్భవిష్యతి. రాజ్యమునకు తగిన ఆ రాముడు రాజ్యాభిషేక జలములచే తడిసి పితృపితామహ క్రమమున వచ్చుచున్న రాజ్యమును పొందనంత వరకు నాకు మనశ్శాంతి కలుగదు. సిద్ధార్థ ఖలు సౌమిత్రిర్యశ్చంద్ర విమలోపమం ముఖం పశ్యతి రామస్య రాజీవాక్షం మహాద్యుతి. స్వచ్ఛమైన చంద్రునితో సమానము, పద్మముల వంటి నేత్రములు కలది, గొప్ప కాంతితో ప్రకాశించుచున్నది అయిన రాముని ముఖమును సర్వదా చూడగలిగిన లక్ష్మణుడు కృతార్థుడు కదా. కృతకృత్యా మహాభాగా వైదేహీ జనకాత్మజా భర్తారం సాగరాంతాయాః పృథివ్యాయానుగచ్చతి. సముద్రము వరకు వ్యాపించిన ఈ భూమికంతకును ప్రభువైన ఆ రాముని అనుసరించి వెళ్ళిన మహాభాగ్యవంతురాలైన సీత చాలా కృతార్థురాలు. సుభగ చిత్రకూటోసౌ గిరిరాజోపమో గిరిః యస్మిన్ వసతి కాకుత్స్థ కుబేర ఇవ నందనే. కుబేరుడు నందనవనములో నివసించునట్లు రాముడు హిమవత్ పర్వతముతో సమానమైన ఈ చిత్రకూట పర్వతముపై నివసించుచున్నాడు. అందుచేత ఈ పర్వతము చాలా భాగ్యశాలి. కృతకార్యమిదం దుర్గం వనం వ్యాళ నిషేవితం యదధ్యాస్తే మహాతేజా రామః శస్త్రభృతాం వరః. క్రూర మృగములతో నిండి ప్రవేశింపశక్యముగాని ఈ వనము కూడా ఎంతో పుణ్యము చేసుకొన్నది. ఎందుచేతననగా మహాతేజశాలి శస్త్రధారులలో శ్రేష్ఠుడు అయిన రాముడు దీనిలో నివసించుచున్నాడు. ఏవముక్త్వా మహాతేజా భరతః పురుషర్షభః పద్భ్యామేవ మహాబాహుః ప్రవివేశ మహద్వనం. మహాతేజశాలి మహాబాహువు పురుషశ్రేష్ఠుడు అయిన భరతుడు ఈ విధముగా పలుకుచూ కాలినడకనే ఆ మహావనములోనికి ప్రవేశించెను. సతాని ద్రుమజాలాని జాతాని గిరిసానుషు పుష్పితాగ్రాణి మధ్యేన జగామ వదతాం వరః.
మాటలలో మంచి నేర్పుగల ఆ భరతుడు పర్వతము చర్యల మీద పెరిగిన పుష్పించిన అగ్రభాగములు గల వృక్షముల సముదాయముల నడుమ నడచుచు వెళ్ళెను. సగిరేశ్చిత్రకూటస్య సాలమాసాద్య పుష్పితం రామాశ్రమగతస్యాగ్నేర్దదర్శధ్వజముచ్ఛ్రితం. అతడు చిత్రకూట పర్వతముపై ఉన్న పుష్పించిన ఒక సాల వృక్షమును సమీపించి రాముని ఆశ్రమము నుండి పైకి ఎగురుచున్న పొగను చూచెను. తం దృష్ట్వా భరత శ్రీమాన్ ముమోద సహ బాంధవః అత్ర రామ ఇతి జ్ఞాత్వా గతః పారమివాంభసః. బంధు సమేతుడైన శ్రీమంతుడైన ఆ భరతుడు ఆ ధూమమును చూడగానే రాముడు ఇక్కడనే ఉన్నాడు అని తెలుసుకొని నది అవతలి ఒడ్డున చేరిన ఈతగాడు వలె చాలా సంతోషించెను. సచిత్రకూటే తు గిరౌ నిశమ్య రామాశ్రమం పుణ్యజనోపపన్నం గుహేన సార్ధం త్వరితో జగామ పునర్నివేశ్యైవ చమూ మహాత్మా. మహాత్ముడైన ఆ భరతుడు ఆ చిత్రకూట పర్వతముపై పుణ్యాత్ములతో నిండిన రాముని ఆశ్రమమును చూచి సేనను దూరముగా ఉండమని నియమించి గుహునితో కూడా మరల తొందరగా నడచుచు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టనవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.